Hello friends, welcome back to our channel. 100% Love cinema చూసిన వాళ్లకు ఆ బుడ్డోడు గుర్తుండే ఉంటాడు. చదువు చదువు అంటూ నాగచైతన్య పెట్టే టార్చర్ భరించలేక తమన్నాతో చేతులు కలిపి ఎవడ్రా చికెన్ తింటే బ్రెయిన్ పనిచేయదని చెప్పింది అంటూ నాగచైతన్యపై సెటైర్లు వేసి అందరినీ కడుపుబ్బ నవ్వించాడు. ఒకప్పుడు బొద్దుగా ఉన్న ఆ బుడ్డోడు ఇప్పుడు చాలా పెద్దవాడైపోయాడు. మీసాలు గెడ్డం పెంచి ఏకంగా హీరోలా మారిపోయాడు. ఇంతకీ అతని పేరేంటి, ఇప్పుడు ఏం చేస్తున్నాడో తెలుసుకుంటే మీరు షాక్ అవుతారు. ఆ బుడ్డోడి పేరు Nikhil Abburi. ఇప్పుడు అతను 90 సిరీస్ ఫేమ్ mouli హీరోగా తెరకెక్కుతున్న Little Hearts సినిమాలో కీలక పాత్ర పోషించాడు. తాజాగా ఈ సినిమా టీజర్ విడుదలైనప్పుడు హీరో mouli నిఖిల్ని అందరికీ పరిచయం చేశాడు. అతను 100% లవ్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించాడు అని mouli చెప్పే వరకు ఆ బుడ్డోడే ఈ నిఖిల్ అని ఎవ్వరూ గుర్తుపట్టలేకపోయారు. అంతలా మారిపోయాడు మనోడు. ఈ టీజర్ ఈవెంట్కు గెస్ట్గా వచ్చిన ప్రముఖ దర్శకుడు Anil Ravipudi సైతం నిఖిల్ని చూసి ఆశ్చర్యపోయారు. 100% లవ్ సినిమాలో చికెన్ తిన్నది నువ్వేనా, గుర్తుపట్టలేకపోయానన్నా అంటూ స్టేజ్ పైకి పిలిచి అభినందించారు. అంతేకాదు, ఆ సినిమా నిర్మాత Bunny Vasu కూడా నిఖిల్ని గుర్తుపట్టలేకపోయారంటే అతను ఎంతగా మారిపోయాడో అర్థం చేసుకోవచ్చు. Nikhil Abburi 100% లవ్ మాత్రమే కాదు, ప్రభాస్ నటించిన మిర్చి, వెంకటేష్ నటించిన గణేష్తో పాటు పలు సినిమాల్లోనూ చైల్డ్ ఆర్టిస్ట్గా నటించాడు. ఇప్పుడు Little Hearts సినిమాలో హీరో ఫ్రెండ్ పాత్రను పోషించాడు. భవిష్యత్తులో అతను హీరోగా కూడా ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఒకప్పుడు ఆ బుడ్డోడు ఇప్పుడు ఒక యువనటుడిగా మారాడు. అతను ఈ ప్రయత్నంలో ఎంతవరకు సక్సెస్ అవుతాడో వేచి చూడాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.